ఈ మధ్య కాలంలో గైనిక్ ఆబ్స్టెట్రిక్స్లో ప్రెగ్నెన్సీ వాళ్ళకి సడన్గా 5 నెలలు యాంటీనేటల్ చెకప్స్ బాగుంటాయి, మళ్ళీ 6వ నెల 7వ నెలలో సడన్గా ఉమ్మనీరు తగ్గింది అని వస్తారు. సో వాళ్ళని మామూలుగా క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాము. అంటే ఉమ్మనీరు పోవడం వల్ల తగ్గిందా లేకపోతే స్కాన్లోనే ఉమ్మనీరు తగ్గినట్టు చూపిస్తున్నారా అనేది ఇన్నర్ ఎగ్జామినేషన్ చేస్తాము. ఇన్నర్ ఎగ్జామినేషన్లో ఉమ్మనీరు ఏమీ కింద నుంచి పోవట్లేదు అన్నప్పుడు, ఇంకా అల్ట్రాసౌండ్లో ఉమ్మనీరు తగ్గింది అన్నప్పుడు యూజువల్గా హార్మోనల్ ఇష్యూస్ వల్లే ఉమ్మనీరు తగ్గుతుంది. సడన్గా తగ్గడం అనేది ఈ మధ్య చాలా మందికి చూస్తున్నాము. 7వ నెల 8వ నెలలో ఈవెన్ ఉమ్మనీరు పోకపోవడం వల్ల ఈ ఉమ్మనీరు సడన్గా తగ్గుతుంది స్కానింగ్ రిపోర్ట్స్లో. సో వీళ్ళకి ప్రత్యేక జాగ్రత్తలనే చెప్తాము. కంప్లీట్ బెడ్ రెస్ట్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోమంటాము. ఉన్న పనులు కూడా 50% కట్ షార్ట్ చేస్తాము. ఎక్కువ ప్రోటీన్ డైట్ తీసుకోమని చెప్తాము. బెడ్ రెస్ట్ చెప్తాము. Afternoon 2 hours, night 8 hours rest complete పడుకోమని చెప్తాము. 3 లీటర్స్ నుంచి 4 లీటర్స్ వాటర్ వరకు వాటర్ ఇంటేక్ చెప్తాము. తర్వాత వీళ్ళకి కొన్ని శాషెట్స్ అనేది ఇస్తాము ఉమ్మనీరు పెరగడానికి. ఒక ఉమ్మనీరు అనేది యూజువల్గా బేబీ యూరిన్ ప్రొడక్షన్, మా ప్లసెంటా సప్లై బాగుంటే, బ్లడ్ సప్లై బాగుంటే బేబీకి బేబీ యూరిన్ బాగుంటుంది, దానివల్ల ఉమ్మనీరు బాగుంటుంది. సో బేబీకి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల ఉమ్మనీరు తగ్గుతుంది. సో బేబీకి బ్లడ్ సప్లై పెరిగే ట్యాబ్లెట్స్, ఈ శాషెట్స్ అనేవి ఉంటాయి, వాటిని ఇస్తాము. వాటిని ఇస్తూ ఈ డైట్ గురించి, బెడ్ రెస్ట్ గురించి చెప్తాము. వాళ్ళని రోజు రెగ్యులర్గా fresh fruits, green leaf vegetables తీసుకోమంటాము. Non veg అనేది అవాయిడ్ చేయమని చెప్తాము.